సుప్రీంకోర్టును ఆశ్రయించిన కేటీఆర్. ఫార్ములా ఈ రేస్ కేసులో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తన క్వాష్ పిటిషన్ను కొట్టేస్తూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ఆయన మంగళవారం సాయంత్రం 4:40 గంటలకు స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. ఏసీబీని ప్రతివాదిగా చేర్చారు. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం కేవియట్ దాఖలు చేసింది. ఈ కేసులో ఉత్తర్వులు జారీ చేసే ముందు తమ వాదనలను వినాలని కోరింది. ఫార్ములా ఈ రేస్ కేసులో ఐపీసీ సెక్షన్ 409 కింద పేర్కొన్నట్లుగా పిటిషనర్ అవినీతి, ప్రజాధన దుర్వినియోగానికి పాల్పడలేదని కేటీఆర్ న్యాయవాదులు ఎస్ఎల్పీలో పేర్కొన్నారు. ఇందులో నమోదు చేసిన ఏ నేరపూరిత అంశాలతోనూ సంబంధం లేదు. చట్టసభకు ఎన్నికైన ప్రజాప్రతినిధిగా ఉన్న పిటిషనర్ ప్రజాధనం దుర్వినియోగం చేయడానికి అవకాశమే లేదు. అందువల్ల ఇందులో విశ్వాసఘాతానికి పాల్పడ్డారన్న ప్రశ్నే లేదు. అందుకు తగ్గ ప్రాథమిక సాక్ష్యాధారాలు ఈ కేసులో లోపించాయి. ఏసీబీ చేసిన ఆరోపణల్ని అంగీకరించినా అది అధికారాన్ని సరిగా ఉపయోగించలేకపోవడం కిందికి వస్తుంది తప్పితే అవినీతి ఉద్దేశం కిందకి కాదు. దాన్ని నేరంగా పరిగణించడానికి వీల్లేదు. ఎఫ్ఐఆర్లో పేర్కొన్న నిరాధారమైన ఆరోపణలు నేరానికి పాల్పడినట్లు నిరూపించడం లేదు. పైగా ఎఫ్ఐఆర్ రాజకీయ ప్రేరేపితం, దురుద్దేశపూరితం. ఇలాంటి సందర్భాల్లో ఎఫ్ఐఆర్ను రద్దు చేయడం సమంజసం. ఈ కేసులో మూడో పార్టీ ప్రయోజనం పొందిందన్న ఆరోపణలు నిరాధారం. ఎఫ్ఐఆర్లో వారెవరినీ నిందితులుగా చేర్చలేదు. పైగా ఖజానాకు జరిగిందని చెబుతున్న నష్టాన్ని రికవరీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎఫ్ఐఆర్ నమోదుకు ముందు ఎలాంటి ప్రాథమిక విచారణ కూడా చేయలేదు. చట్టబద్ధంగా ఇది చెల్లదు. ఎఫ్ఐఆర్ను కొట్టేయాలి అని కేటీఆర్ న్యాయవాదులు అందులో కోరినట్లు తెలిసింది. 1-2 రోజుల్లో ఈ కేసు ధర్మాసనం ముందు విచారణకు రావచ్చని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. హైకోర్టు తీర్పు తదనంతర పరిణామాలపై అనీసా అధికారులు అప్రమత్తమై చర్చలు జరిపారు. డీజీ విజయకుమార్ ఆధ్వర్యంలో కేసు దర్యాప్తు జరుపుతున్న సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. కేసు దర్యాప్తులో తీసుకోవాల్సిన చర్యలపై ఇందులో చర్చించారు. తాజా పరిణామాలపై ఏ క్షణమైనా కేటీఆర్ను అరెస్టు చేసే అవకాశం ఉందని ప్రచారం జరగడంతో భారాస కార్యాలయానికి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు చేరుకున్నారు. ఏసీబీ ప్రధాన కార్యాలయంతో పాటు భారాస కార్యాలయం వద్ద కూడా భద్రతా ఏర్పాట్లు చేశారు.